హాయ్ అండి అందరికీ. చూడండి, మీకు టైటిల్ చూస్తే అర్థమవుతుంది కదండి. చక్కటి చక్కటి చర్మకాంతి రావాలంటే ఈ విధంగా మనం వేపాకు నిమ్మ చెక్కలు వాడేసుకున్నవి ఉంటాయి కదండి, వాటిల్ని వేసి ఈ విధంగా మనం Soaps తయారు చేసుకుంటే ఎంత బాగా వస్తాయోనండి. ఈ Soaps వాడడం వలన స్కిన్ సమస్యలున్నా అలాగే మనం ఎంతో కాంతివంతమైన చర్మం మన సొంతం అవుతుందంటారు కదండి, ఆ విధంగా వచ్చేస్తుందండి. అసలు ఈ Soaps వాడడం వలన ఎంత చక్కటి Soaps ఇవి. మనం ఎప్పుడైనా సరే ఇలాగా వేపాకులు దొరికినప్పుడు ఇలా వేపాకులు తెచ్చుకుని అలాగే మనం నిమ్మరసాన్ని, నిమ్మకాయ చెక్కలు ఉంటాయి కదండి, అవి వాడేసుకున్నాక వాటితోటి ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న Soaps చక్కగా ఎంత బాగా ఉంటాయోనండి. మనం వేపాకుల వేపదనం అలాగే నిమ్మకాయ పులుపుతోటి మనం తయారు చేస్తాం కదండి, దాని వలన చక్కటి Soaps తయారవుతాయి. చూడండి, దానికి కూడా మనకి అసలు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అక్కర్లేదండి. వేపాకులు అలాగే మనం నిమ్మ చెక్కలు రసం పిండేసుకున్నాక ఉంటాయి కదండి, అవి నిమ్మ తొక్కలు, మనం వ్యాక్స్ కూడా మనం సోప్ వ్యాక్స్ అని అమ్ముతారండి. నేను జియో మార్ట్లో తెప్పించానండి. అలాగా సోప్ వ్యాక్స్ కూడా తెప్పించుకుని మనం దాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. చక్కగా ఈ విధంగా తయారు చేసుకున్న Soaps చూడండి. ఈ విధంగా మనం వేపాకు తెచ్చుకుని చక్కగా కడిగేసి ఆ వేపాకు అలాగే వాడేసిన మనం నిమ్మరసం పిండేసుకున్నాక చెక్కలు ఉంటాయి కదండి, నిమ్మ చెక్కలు, వాటిల్ని వేసుకుని కొంచెం వాటర్ పోసి, మనం వాటర్ ఎక్కువగా పోయకూడదండి, కొద్దిగా పోసి వాటిల్ని మనం మిక్స్ ఆడేసుకోవాలి. ఆ వచ్చిన జ్యూస్ తోటి మీకు Soaps ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఆడేసుకున్నాక మనం వడకట్టేసుకుని జ్యూస్ ప్రిపేర్ చేసుకుని ఆ జ్యూస్ని మనం ఆ వ్యాక్స్ ఎలా కరగబెట్టుకోవాలో మీకు నేను చూపిస్తాను. ఈ విధంగా చూడండి, చక్కగా ఇలాగా మనకి జ్యూస్లా తయారైపోతుంది. దాన్ని మనం వ్యాక్స్ అని చెప్పాను కదండి, సోప్ వ్యాక్స్ అని దొరుకుతుందని. ఆ వ్యాక్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని మనం ఎలా లిక్విడ్లా చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను.
ఎప్పుడైనా సరే మనం ఇలాగా ముందు వీడియోలో మీకు చూపించానండి టమాటాలతో సోప్ చేసుకోవడం, అలాగే కాకరకాయ రసంతో సోప్ చేసుకోవడం చూపించానండి. ఇప్పుడు మీకు వేపాకులు అలాగే నిమ్మరసం, నిమ్మ చెక్కలతోటి ఈ విధంగా మనం సోప్ తయారు చేసుకుని వాడుకుంటే స్కిన్కి ఎంత మంచిదోనండి. స్కిన్ సమస్యలు ఉన్న చోట మనం చక్కగా అప్లై చేసుకుంటే అవన్నీ రిమూవ్ అయిపోతాయి. ఇదిగోండి, ఈ విధంగా మనం సోప్ తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా మూకుడు పెట్టుకుని దానిలో వాటర్ పోసి మనం ఒక చిన్న గిన్నె బేస్లా పెట్టి పైన ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలండి. ఇలా తయారు చేసుకున్నాక మనం సోప్ వ్యాక్స్ని ముక్క ముక్కలుగా కట్ చేసి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని ఆ గిన్నెలోకి చేర్చేసుకోవాలి. కింద వేడి వాటర్ ఉంటుంది, వాటర్ వేడెక్కుతూ ఉంటుంది కదండి, దాని వలన ఆ గిన్నెలో ఉన్న సోప్ వ్యాక్స్ అంతా కరిగిపోతుంది. ఈలోపు ఇదిగోండి, ఈ విధంగా మనం జ్యూస్ తయారు చేసి పెట్టుకున్నాం కదండి, వేపాకు అలాగే నిమ్మ చెక్కలతోటి. దాన్ని మనం వడకట్టేసుకుని వచ్చిన జ్యూస్ని ఇదిగోండి ఇలాగా సోప్ వ్యాక్స్ని ముక్కలుగా కట్ చేసి మనం గిన్నెలో వేసాం కదా, కింద వాటర్ వేడికి మనకి అది మెల్ట్ అయ్యి చక్కగా మనకి పల్చగా ఫామ్ అయిపోతుందండి. అలా అయిన లిక్విడ్లో మనం నిమ్మరసాన్ని, వేపాకులు, నిమ్మ చెక్కల రసాన్ని దాంట్లోకి పోసేసుకుని చక్కగా కలబెట్టుకోవాలి. అలా కలబెట్టుకున్నాక మనం ఒక 2-3 మినిట్స్ కలబెట్టుకుని అదంతా ఆ లిక్విడ్ అంతా కూడా ఆ లిక్విడ్లో మనం వేసిన వేపాకు రసం అలాగే వేపాకు నిమ్మ చెక్కల రసం కలిసిపోయే వరకు కలబెట్టుకుని కిందకి దింపేసుకుని మనం దీంట్లోకి అలోవెరా జెల్ అయినా వేసుకోవచ్చండి, బజార్లో దొరుకుతుంది. నేనైతే అలోవెరా జెల్నే వేసాను. మనం ఇంట్లో పూసిన అలోవెరా మొక్కల్లో పేస్ట్లా ఉంటుంది కదండి, అది వేసేసుకుంటే ఇంకా మంచిదండి. నాకు అది దొరకలేదని చెప్పి నేను ఈ విధంగా అలోవెరా జెల్నే వేసానండి. అలా వేసి మనం దింపేసుకుని దాంట్లోకి అలోవెరా జెల్ కూడా 2 స్పూన్లు వేసి బాగా కలబెట్టుకుని మనం గిన్నెలు ప్రిపేర్ ముందుగానే చూపించాను కదండి మీకు గిన్నెలు. ఆ స్టీల్ గిన్నెల్లోకి మనం ఏ గిన్నెలు మనం పెట్టుకుంటే కప్పులు కూడా ఉంటాయండి. పైన మనం బాక్సుల పైన కప్పుల్లా ఉంటాయి కదండి.
చిన్న చిన్న ప్లేట్స్లో కూడా వేసుకోవచ్చండి. కానీ నేను స్టీల్ కప్పులు చిన్నవి ఉన్నాయని చెప్పి వాటిల్లో వేశాను. ఇదిగోండి, ఇలా మెల్ట్ అయినా మనం సోప్ వ్యాక్స్ మెల్ట్ అయ్యింది కదండి, దాంట్లోకి మనం వేపాకు నిమ్మ చెక్కల రసాన్ని చేర్చేసాం కదా, ఈ విధంగా తయారైపోతుందండి. అలా తయారైన దానిలో చూపించాను కదా మీకు, అలోవెరా జెల్ని ఒక 2 స్పూన్లు వేసుకుని బాగా కలబెట్టుకుని మనం ఇలాగ స్టీల్ గిన్నెల్లోకి వేసేసుకోవాలి. అలా వేసుకున్నాక చక్కగా ఒక గంట సేపు అలా వదిలేస్తే బాగా చల్లారిపోతుందండి. అలా చల్లారగానే అసలు సోప్స్ వస్తాయండి. చక్కగా మనం చాకుతోటి కొంచెం కదుపుకుంటే చాలు, చక్కగా ఊడొచ్చేస్తాయి. అసలు ఈ సోప్స్ ఉన్నాయండి, అసలు రుద్దుకుంటే మనకి నురగతో చక్కగా మిలమిలలాడే చర్మం సొంతం అవుతుంది అంటారు కదండి, ఆ విధంగా తయారైపోతుందండి స్కిన్. చక్కగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి, ఈ విధంగా మనం అసలు కెమికల్స్ ఏమీ లేకుండా ఓన్లీ సోప్ వ్యాక్స్, అలాగే వేపాకులు, నిమ్మ చెక్కలు, అలోవెరా జెల్లు ఇలా వేయడం వలన ఇవి ఎంత మంచి సోప్లోనండి. చక్కగా ఈ విధంగా తయారు చేసుకుని మిలమిలలాడే చర్మం కోసం అని అంటాం కదండి, ఆ విధంగా మనకి చక్కటి చర్మం సొంతం అవుతుందండి. అదేవిధంగా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చక్కగా ఈ సోప్ చాలా ఉపయోగపడుతుంది. చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయో సోపులు, ఎంత బాగా వచ్చినాయోనండి. మనం వాడేది వేపాకులే కదండి, వేపాకులు, నిమ్మ చెక్కలు, ఆ రెండే వాటితోటి ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చు. అదేవిధంగా ముందు వీడియోలో చెప్పాను కదండి మీకు, టమాటా సోపులను చూపించాను, అలాగే కాకరకాయ రసంతో కూడా నేను సోపులు చూపించాను. అలా మనం ఈ వ్యాక్స్ తెప్పించుకుని ఎలా కావాలనుకుంటే ఆ విధంగా మనం సోపులు తయారు చేసేసుకోవచ్చండి. పసుపు వేసుకుని టర్మరిక్ సోప్ తయారు చేసుకోవచ్చు, గంధం వేసి గంధం సోప్ తయారు చేసుకోవచ్చు, చందనం సోపు, అలాగ మనం ఏ విధమైన పదార్థాలు కలుపుకుంటే ఆ విధంగా మనకి సోప్స్ తయారైపోతాయి. ఇదే విధంగా ప్రొసీజర్ మనం తయారు చేసుకునే విధానం మటుకు ఇదేనండి. మనం దాంట్లో వ్యాక్స్లో కలుపుకునే లిక్విడ్స్ మాత్రమే మారుతాయి. చక్కగా ఈ విధంగా మనకి దొరికినప్పుడల్లా వేపాకులు తెప్పించుకుని ఇలాగ వేప సోపులు తయారు చేసుకుంటే చక్కగా మనకి స్కిన్ సమస్యలన్నీ సమసిపోతాయి. చూడండి ఎంత బాగా చక్కగా డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అయిపోయి ఎంత చక్కటి చర్మం సొంతమైందా అంటారు కదండి, ఆ విధంగా అయిందండి హ్యాండ్.